ఇక్కడ రెండు బెలూన్స్ ఉన్నాయి కదా, ఒక బెలూన్లో గాలి ఉంది, ఇంకో బెలూన్లో గాలి లేదు. మరి ఇక్కడ ఈ త్రాసులో చూడండి, ఏది కిందకు వంగి ఉంది?
గాలి ఉన్న బెలూన్ వైపు కిందకుంది.
కిందకు ఉంది. ఎందుకు కిందకుంది?
గాలి ఉంది కాబట్టి.
గాలి ఉంది కాబట్టి. ఇంకా బరువుగా ఉంది కాబట్టి, అవునా?
బరువుగా ఉంది కాబట్టి.
మరి గాలి లేని బెలూన్ వైపు కిందకి ఎందుకు లేదు, పైకి ఎందుకు ఉంది అది?
గాలి లేదు కాబట్టి.
అందులో గాలి లేదు కాబట్టి
పెద్దగా ఉంది.
తేలిగ్గా ఉంది కాబట్టి.
తేలిగ్గా ఉంది కాబట్టి.
అది తేలిగ్గా ఉంది కాబట్టి పైకి ఉంది, ఇది బరువుగా ఉంది కాబట్టి కిందకు మరి ఈ బెలూన్ ఎందుకు బరువుగా ఉంది, ఈ బెలూన్ ఎందుకు తేలిగ్గా ఉంది?
కిందకుంది.
ఇందులో గాలి ఉంది కాబట్టి బరువుగా ఉంది.
అది గాలి లేదు కాబట్టి బరువుగా లేదు.
బరువుగా లేదు. Very good. దీనివల్ల మనకి గాలికి బరువు ఉంటుందని తెలుస్తుంది. తెలిసిందా? గాలికి బరువు ఉందా?